సినిమాలో హీరో ఎవరైనా, కంటెంట్ ఏదైనా బాక్సాఫీస్ని బద్దలు కొట్టే సక్సెస్ని ప్రేక్షకులకు అందించడం మాత్రమే తన లక్ష్యంగా ముందుకు సాగే కెప్టెన్ రాజమౌళి. ఇంతింతై వటుడింతై అన్నట్టు ఆయన సినిమా సినిమాకి ఎదిగారు. ఆయనతో పాటు తెలుగు సినిమా మార్కెట్ రేంజ్ని కూడా పెంచారు. బాహుబలితో సౌత్ సినిమాలకు నార్త్ గేట్లు పర్మనెంట్గా ఓపెన్ అయ్యాయి. ఒకింత తెలుగు సినిమాలను చూసి ఉత్తరాది వారు అలర్ట్ అయ్యే సిచ్యుయేషన్ క్రియేట్ అయింది. మనం కూడా రాజమౌళిలాగా ముందడుగేద్దాం అని నీల్, అట్లీ లాంటి డైరెక్టర్లు డేర్ చేశారు. ట్రిపుల్ ఆర్తో ఇంటర్నేషనల్ డయాస్ మీద తెలుగు సినిమాకు గౌరవం తెచ్చిపెట్టారు రాజమౌళి. అప్పటి నుంచి ఆయనతో కొలాబరేట్ కావడానికి ఉవ్విళ్లూరుతున్నారు ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్. వాళ్ళందరితో ట్రావెల్ చెయ్యాలనే కోరిక జక్కన్నకు మాత్రం ఉన్నదా ఏంటి? అందుకే మహేష్ సినిమాతో రీజనల్ హీరోల కాంబోకి ఫుల్ స్టాప్ పెడతారనే మాట వినిపిస్తోంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం ఓ ఓటీటీ సంస్థతో భారీ డీల్ కుదుర్చుకున్నారట జక్కన్న. అందుకే సినిమా ప్రోగ్రెస్కి సంబంధించి చిన్న పిక్ కూడా లీక్ చేయడం లేదట. దాదాపు డెబ్బై రెండు దేశాల్లో ఈ సినిమాను రిలీజ్ చేయడానికి రెడీ అవుతోంది సదరు ఓటీటీ. అంత రిలీజ్ చూశాక, ఆ రేంజ్ అప్లాజ్ అందుకున్నాక జక్కన్న రీజనల్ హీరోలతో సినిమా చేస్తారనే ఆశల్లేవంటున్నారు critics. After S S M B twenty nine Jakkanna collaboration మొత్తం హాలీవుడ్తోనే అన్నది జోరుగా సాగుతున్న ప్రచారం.